హాయ్ అండి, welcome back to my channel Vaishnavi Viseshalu. ఈరోజు మనం సమ్మర్ స్పెషల్ పెసరబేడల పప్పు ఎలా చేయాలో చూసేద్దాం. సమ్మర్లో ఈ పెసరపప్పుని రెగ్యులర్గా తీసుకుంటుండాలన్నమాట. మన బాడీలో హీట్ అది తగ్గించి చలువ చేస్తుంది. నేనైతే ఈ పప్పులో కొద్దిగా నిమ్మరసం వేసి చేశానన్నమాట. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మరి దీని ప్రాసెస్ ఎలానే ఇప్పుడు చూసేద్దాం. ఫస్ట్ ఇలా కుక్కర్ తీసుకొని కొద్దిగా పెసరపప్పు వేసుకోవాలి. దాన్ని ఒక 2-3 సార్లు శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. తర్వాత ఇందులో కొద్దిగా పసుపునైతే వేసుకోవాలి. తర్వాత ఇందులో కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకోవాలి. వాటర్ వచ్చేసి మనం పెసరపప్పు మునిగే వరకు వేసుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత ఇందులో చిన్నగా కట్ చేసుకున్న టమోటాలని మన కారానికి తగ్గట్టు పచ్చిమిర్చిని వేసుకోవాలి. తర్వాత ఇందులో రుచికి సరిపడా ఉప్పుని వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టేసి ఒక 2 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని లైక్ చేయండి. చూడండి, ఇక్కడ పెసరపప్పు అయితే బాగా ఉడికిపోయింది. ఇది కొద్దిగా పల్చగా ఉంది కాబట్టి ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకొని ఒక 2 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. చూడండి, ఈ విధమైన కన్సిస్టెన్సీ వచ్చాక స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ పప్పు వచ్చేసి మరి గట్టిగా ఉండదన్నమాట, ఇలా కొద్దిగా పల్చగానే ఉంటుంది. తర్వాత ఇక్కడ స్టవ్ ఆఫ్ చేసుకొని కొద్దిగా నిమ్మరసం అయితే వేసుకోవాలి. లాస్ట్లో ఇలా తిరుగువాత వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, మినపప్పు వేసుకోవాలన్నమాట. అవి వేగిపోయిన తర్వాత కొన్ని కరివేపాకు రెమ్మలు కూడా వేసుకోవాలి తిరుగువాతలోని. కరివేపాకు రెమ్మలు కాస్త వేగిన తర్వాత అందులో కొద్దిగా ఇంగువ వేసుకోవాలి. తిరుగువాతనంతా కూడా ఇలా పప్పులో వేసి మిక్స్ చేసుకోవాలి. అండి, ఇలా ఎంతో సింపుల్గా సమ్మర్ స్పెషల్ పెసరబేడల పప్పు అయితే రెడీ అయిపోయింది. ఇది టేస్ట్ కూడా పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది అనమాట. అలాగే చాలా త్వరగా కూడా అయిపోతుంది. మరి ఈ రెసిపీని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో ఎలా ఉందో కామెంట్స్లో కామెంట్ చేయండి.